హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకున్నానండి మన ఫ్రైడే రోజు. అంటే నార్మల్గా అందరూ వరలక్ష్మి వ్రతం రోజే చేసుకుంటారు కదా, ఆ రోజు వీలు కాని వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే అలా కూడా చేసుకుంటూ ఉంటారు. సో నేను కూడా ఇంకా అమ్మవారి పూజ చేసుకుంటానని చెప్పేసి హౌస్ మొత్తం డీప్ క్లీనింగ్ చేశానండి. ఆ డీప్ క్లీనింగ్ పెట్టుకుంటే అసలు పని అనేది అర్థం కాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క రూమ్ మనం క్లీన్ చేస్తూ వెళ్తూ ఉంటే ఆ పనులన్నీ అయిపోయేసరికి అయితే చాలా చాలా చిరాగ్గా అనిపిస్తుంది. అంటే పని ఎక్కువసేపు అవుతుంది కదా. సో ఇంకా అంటే ఇంకొకరి హెల్ప్ తీసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉండదు. బట్ ఈసారి అయితే నేను ఒక్కదాన్నే చేసుకున్నానండి హౌస్ అంతా క్లీనింగ్. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫంక్షన్ ఫంక్షన్స్ ఉన్నాయి ఈ శ్రావణ మాసంలో అండ్ ఫెస్టివల్స్ అనమాట. ఇంకా నై నేనైతే ఫుల్ బిజీ అయిపోయాను. ఫస్ట్ నాగుల పంచమి వచ్చింది, అప్పుడైతే ఫాస్టింగ్ ఉంది. నెక్స్ట్ రాఖీ పండగ, తర్వాత బోనాలు. బోనాలు అంటే కొంతమంది ఆషాఢ మాసంలో చేస్తారు, కొంతమంది ఏమో శ్రావణ మాసంలో చేస్తారు. సో ఇంకా బోనాలు కూడా అయిపోయాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకా అమ్మవారి పూజ చేసుకుంటున్నాను, లక్ష్మీదేవి అమ్మవారి పూజ, వరలక్ష్మి వ్రతం అనమాట. సో ఇంకా నాకైతే ఫుల్ బిజీ ఉండే ఈ శ్రావణ మాసం మొత్తం. ఇంకా మధ్యలో నా మేనల్లుడి బర్త్డే వచ్చింది, ఇంకొక ఫంక్షన్ ఉంది, ఇంకా వేరే వాళ్ళ మ్యారేజెస్ కూడా ఉన్నాయి. సో ఇన్ని రోజులు ముహూర్తాలు లేవని చెప్పేసి ఇంకా మ్యారేజ్లు అవన్నీ కూడా ఈ శ్రావణ మాసంలో చాలా పెట్టుకుంటున్నారు కదా. ఫుల్ బిజీ ఉంది. ఇంకా ఎంత బిజీ ఉన్నా మన పనులు మనము చేసుకోక తప్పదు కదండి. అన్ని పనులు మనమే చేసుకోవాలి. ఎంత అంటే పనులు చేసుకుంటాము అను అనుకోవడం కన్నా మనకు నచ్చినట్టుగా మన పనులు మనం చేసుకోవడంలో సంతోషం అనేది వేరేలా ఉంటుంది కదా. అంటే నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది. నేను పూజ చేసుకున్న రోజు, నేను అన్ని రోజులు హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేసింది, ఆ కష్టం అదంతా మర్చిపోయాను. అంత హ్యాపీ అనిపించింది, చాలా పాజిటివ్గా అనిపించింది. ఇంట్లో డైలీ కూడా పూజ చేయగానే చాలా పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయండి, చాలా పాజిటివ్గా ఉంటుంది ప్రతిరోజు. నేను ఇంట్లో బేసిక్ వర్క్ అయిపోగానే ఫస్ట్ దేవుడి దగ్గర పూజ చేసుకొని ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం, అంటే ఎక్కువ టైము నాకు పూజకు స్పెండ్ చేయాలనేది ఇష్టం అనమాట. ఎంతసేపు పూజ చేసినా కానీ నాకు ఇంకా పూజకు సంబంధించిన పనులు కానీ ఏవి కానీ నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా ఆ రోజు కూడా శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ లేచాను. అంటే డైలీ ఉన్న వర్క్ కన్నా కూడాను ఇంకా ఎక్కువ వర్క్ ఉంటుంది కదా. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పనులన్నీ స్టార్ట్ చేశాను. ఆ రోజు కూడా మా వారు పిల్లలైతే వెళ్ళారండి. వాళ్ళకు లీవ్ లేదనమాట ఇంట్లో ఉండడానికి. నాకు కొద్దిగా హెల్ప్ ఉంటారేమో, కొంచెం హెల్ప్ చేస్తారనుకున్నాను. బట్ వాళ్ళకి లీవ్ లేదనేసరికి సరే ఇంకా ఇంకా తప్పదు కదా వెళ్ళండి అని చెప్పేసి ఫస్ట్ అయితే మార్నింగ్ వాళ్ళకు కుకింగ్ చేశాను. వాళ్ళు తినేసి ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళారు. నేను ఇంకా నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేశాను అనమాట.
బేసిక్ పనులన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్నొదిన వచ్చారు. తను వచ్చేసి ఇంకా ప్రసాదాలు అయితే తనే చేశారండి మా వదిన. నాకు చాలా హెల్ప్ అనిపించింది. అంటే డెకరేషన్కి సంబంధించిన పనులు ఇంకా చాలా ఉంటాయి కదండి. ఆ ప్రసాదాలు ఇవన్నీ చేయడం కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్. సో ఇంకా వదిన వచ్చి ప్రసాదాలన్నీ చేశారనమాట. చాలా హెల్ప్ చేశారు నాకు వదిన. ఇంకా ప్రసాదాలన్నీ చేసిన తర్వాత దేవుడి దగ్గర అన్నీ పెట్టేసుకొని ఇంకా పూజనైతే స్టార్ట్ చేశానండి. అందరికీ మనము పూజ అయిపోయిన తర్వాత ఇంకా పసుబొట్టు కూడా ఇస్తాం కాబట్టి ఇంకా మా వదినలు, మర్దళ్ళు, చెల్లి అందరూ వచ్చారు. నేను ఇక్కడ పూజనైతే స్టార్ట్ చేశానండి. ఎంత పాజిటివ్గా అనిపించిందో పూజ స్టార్ట్ చేసిన తర్వాత. ఇంకా నెక్స్ట్ డే కూడా మళ్ళీ పూజ అయిపోయిన తర్వాత మనం అన్నీ సర్దుతుంటే నాకు అసలు సర్ద బుద్ధి కూడా కాలేదండి. అలానే ఉంచ ఉండాలి, అట్లా మంచిగా రోజు పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో అనిపిస్తుంది. కాకపోతే ఇంకా వీలు కాదు కదా, కంపల్సరీ మనము అవన్నీ క్లియర్ తీసేస్తాం కదా. సో ఇంకా నెక్స్ట్ డే కూడా అనిపించింది, అబ్బా దేవుడి దగ్గర పూజ ఇట్లా డైలీ చేసుకుంటే ఎంత బాగుండో అని. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పసుబొట్టు ఇస్తున్నాను అనమాట. చాలామంది పసుబొట్టు ఇస్తూ ఉంటారు. అంటే ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు పిలుస్తూ ఉంటారు. అంటే మన ఇంటికి వస్తారు, ఎట్ the same time వాళ్ళ ఇంటికి కూడా పసుబొట్టుకు పిలుస్తారు కదా. ఈ శ్రావణ మాసం మొత్తము అట్లానే ఉంటుందండి. ప్రతి ఫ్రైడే అందరూ ఒకరింటికి ఒకరు వెళ్తూ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మొన్న రాఖీ ఫెస్టివల్ కూడా మేము చాలా చాలా సరదాగా సందడిగా అయిపోయిందనమాట. చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఈరోజు పూజ కూడా చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా పూజ స్టార్ట్ అయినాక కొంచెం సేపటికి మా వారు పిల్లలు వచ్చారండి. ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయ్యి రమ్మన్నాను. ఈలోపు నేను ఇంకా అందరికీ పసుబొట్టు అయితే ఇస్తున్నాను అనమాట. ఈ శ్రావణ మాసం మొత్తం చాలా బిజీగా ఉండడం వల్ల అండ్ హౌస్ క్లీనింగ్ చేశాను కదండి చాలా. ఇదంతా ఒకదాన్నే చేసుకోవడం వల్లనో ఏమో కొంచెం హెల్త్ అయితే డిస్టర్బ్ అయింది నాకు. బ్యాక్ పెయిన్ వచ్చిందండి ఆ రోజు, చాలా బ్యాక్ పెయిన్ ఉంది నాకు. ఇంకా మా వదిన చాలా హెల్ప్ చేశారు. ఇంకా తను రాకపోతే నాకు ఇంకా కష్టం అవుతుండే పని. మా మా వదిన చాలా హెల్ప్ చేశారు నాకు, ప్రసాదాలు చేయడము ఇంకా అన్ని పనులు చేశారు వదిన వచ్చి కూడా. సో ఇంకా నాకు కొంచెం నీరసము అదంతా వచ్చేసింది. ఇంకా పసుబొట్టించిన తర్వాత నేను కూడా ప్రసాదం తిన్నాను అనమాట. అందరికీ పసుబొట్టిచ్చి ప్రసాదాలు ఇచ్చి ఇంకా నేను అప్పుడు ఒక పొద్దు ఇచ్చానమాట. తర్వాత ఇక్కడ మా అమ్మాయి కూడా ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి దేవుడి దగ్గర పూజ చేసుకుంది. ఇంకా మా హస్బెండ్ బాబు ఇంకా వాళ్ళు ఇంకా ఫ్రెష్ అవుతూ ఉన్నారు, వాళ్ళు కొంచెం టైం పడుతుంది అనేసి ఇంకా నేనైతే మిగతా వాళ్ళకందరికీ ప్రసాదం ఇచ్చానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. సో దానిపైన క్లిక్ చేస్తే మా వీడియో నోటిఫికేషన్స్ ఏవి మీరు మిస్ కాకుండా ఉంటారు. ఆ వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని అనిపిస్తుంది. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వ్లాగ్స్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. కొంచెం మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి కొంచెం బిజీగా ఉంటున్నాను. అంటే ఫెస్టివల్స్ తర్వాత ఫంక్షన్స్ ఇలా వన్ బై వన్ వచ్చేసరికి నాకు వీడియోస్ షూటింగ్ చేయడము టైం సరిపోవట్లేదు బిజీ వల్ల. అందుకోసం అని చెప్పి కొంచెం వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను, మంచి మంచి వీడియోలు తీయాలని చెప్పేసి నాకు కూడా అనిపిస్తుంది. సో తప్పకుండా మీరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చేసే లైక్ నాకు అది చాలా సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.